శుభోదయం శుభోదయం దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ Aruna kamsali. ఇది నేను గురువారం రోజు, ఫస్ట్ గురువారం రోజు తీసిన వీడియో అండి. డిసెంబర్లో ఫస్ట్ గురువారం తీసిన వీడియో. ఆ రోజు షాపులు బంద్ ఉంటాయి మాకు. షాపులు బంద్ ఉంటాయి కనుక ఖాళీగా ఎందుకు ఉండాలని స్టోర్ బియ్యం అయితే తీస్తున్నానండి. మా ఇంట్లో స్టోర్ బియ్యం వద్దు వద్దు తినేది అని అంటూ ఉంటారు. కాకపోతే టిఫిన్స్కి దానిలకి దీంట్లకి వస్తాయని చెప్పేసి నేను జల్లెడ పట్టుకొని పెట్టుకుందామని పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ ఇంటికాడైతే మేము స్టోర్ బియ్యమే తింటాం ఫ్రెండ్స్. ఈడికి వచ్చినాక, మా ఆయన వాళ్ళ ఇంటికి వచ్చినాక వీళ్ళు వద్దంటారు, కానీ మా ఇంట్లో అయితే అన్నీ తినేవాళ్ళం. మా నాన్నకు మేము ఐదు మంది పిల్లలం కదా, ఆడపిల్లలము. మేము ఏ ఉన్నా అడ్జస్ట్మెంట్ వేసి అడ్జస్ట్మెంట్ అయి తినేవాళ్ళం. మా నాన్న వాళ్ళు బీదవాళ్ళేలేండి. ఇక్కడ కొంచెం మా ఆయన వాళ్ళైతే తినరు స్టోర్ బియ్యం. నాకైతే ఏమో ఎందుకో కానీ తెలియదు, కడుపు నొస్తుందంట వాళ్ళకి. నేనైతే తింటానండి, నాకు ఇదే అంటేనే ఇష్టము. కాకపోతే తిననియరు, వండనియరు. మీరు ఎంతమంది తింటారు స్టోర్ బియ్యం చెప్పండి ఫ్రెండ్స్. మీకు కూడా ఏమన్నా అవుతుందా తింటే? కడుపు నొస్తుందా? నాకైతే యా కడుపు నొయ్యదు. చాలామంది అంటారు కడుపులు నొస్తాయి స్టోర్ బియ్యం తింటే కడుపులు నొస్తాయి అని అంటారు, కానీ మా నాకైతే ఏమీ కాదు ఫ్రెండ్స్. మా ఇంటికాడ మా నాన్న, అమ్మ, తమ్ముళ్ళు, అక్కళ్ళు అందరం తింటాం మా ఇంటికాడ. ఏమో. అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. నేను ఈరోజైతే జల్లెడ బియ్యంని జల్లెడ ఎలా పట్టాలో చూపిస్తున్నాను మీకు. అర్ణ ఒక చెయ్యి ఫ్రాక్చర్ అయిందన్నది ఎట్లా పడుతుంది అనుకుంటున్నాను, అట్లనే పడతాను, అట్లనే చేసుకుంటాను, అన్ని పనులు అట్లనే చేసుకుంటాను, ప్రతి ఒక్క పని అట్లనే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి ఖాళీగా ఉండను నేను. చూడండి బియ్యం జల్లెడ ఎలా పట్టాలో. ఈ జల్లెడకైతే నేను మళ్ళీ కలర్ అంటించుకున్నాను మా పిల్లల పెళ్ళిళ్ళప్పుడు. అద్దాలు లేకపోతే నాకు కండ్లే కనబడవండి, ఖచ్చితంగా పెట్టుకుంటాను. ఈ అద్దాలు కూడా గవర్నమెంట్ ఇచ్చినటివి. నేను కొనుక్కున్న అద్దాలు అయితే అద్దం పలిగిపోయింది, అవి చేయించుకోవాలంటే మళ్ళీ రెండు మూడు వేలు పడతాయి. ఈ రకంగా చూడండి జల్లెడ పట్టడం వల్ల మన నూకలన్నీ కిందికి వచ్చేస్తాయి, బియ్యం కాడికి పైనకి వచ్చేస్తాయి. ఏమన్నా మెరుగలు ఉంటే కూడా సెంటర్లోకి వచ్చేస్తాయండి. మెరుగలు, నల్ల మట్టి పెడ్డెలు, లావు బియ్యం గింజలు ఏమన్నా ఉంటే అన్నీ మధ్యలోకి వస్తాయి. మధ్యలోకి వచ్చినట్టు అట్లా సైడ్కి పెట్టేసుకుంటాం మనము. అప్పుడు పెద్ద ఇప్పుడైతే సూపర్ మార్కెట్లో అన్నీ నీట్గా చేసినటివి వచ్చేసినాయి, అన్నీ రెడీ రెడీగా. అప్పుడైతే అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఇలానే అన్నీ చేసుకొని ఒక ఇద్దరు ముగ్గురు కూర్చునే వాళ్ళు, కూర్చొని చేసుకొని చాటలో చెరుక్కొని మొత్తం నీట్గా అవేమంటారు మన మట్టి కాగులు ఉండేటివి. ఆ మట్టి కాగులకు గా గాదెలో గేదెలో ఏమో అంటారు, దానిలోకి నింపుకొని పెట్టుకునేవాళ్ళు.
అస్సలు పురుగు పట్టేది కాదు, ఏం పట్టేది కాదు. ఇంత వేపాకు కలిపి ఒట్టి మిరపకాయలు కలిపి పెట్టుకునేవాళ్ళు. ఎంత బాగుండేటివో. ఇప్పుడు అండి అన్నీ రెడీమేడ్ వచ్చేసాయండి, ప్రతి ఒక్కటి రెడీమేడ్. ఇలా చేసుకోవడం వల్ల మన బాడీ మొత్తం షేక్ అవుతుంది తెలుసా. అగో చూడండి, అలా షేక్ అయినప్పుడు మనకు ఇదొక ఎక్సర్సైజ్ కదా. ఇప్పుడు ఏమో మనం సొంతంగా పొద్దున లేసి మన పనులు మనం చేసుకున్నాం అనుకోండి, మీరు జిమ్కి వెళ్ళే అవసరం లేదు, ఎక్సర్సైజ్ చేసే అవసరం లేదు, వాకింగ్ చేసే అవసరం లేదు, ఏమీ లేదండి. ఊడ్చుకోండి, మీరు వంగబడి పొరకబెట్టి ఊడ్చుకోండి ఇంట్లో నుంచి బయటి వరకు. కల్లాపి జల్లండి, ముగ్గులు పెట్టండి, అన్ని బాడీ ఎక్సర్సైజ్. వాషింగ్ మిషన్లు అవసరం అండి? వాషింగ్ మిషన్లు కూడా బంద్ చేసి బట్టలు ఉతికేసుకోండి. మనుషులు ఎలా ఉంటారో చూడండి, యాక్టివ్గా ఉంటారు. అస్సలు బాడీ అనేది మంచిగా, బ్లడ్ అనేది మంచిగా ఇదయ్యి ఎక్కడ అవయవాలు అక్కడ పర్ఫెక్ట్గా ఉంటాయి. మనం చేసుకునే పనులు చేసుకుంటే. బద్ధకంగా పడుకొని ఉండి మనము నాకు ఇది అయింది, నాకు అది అయింది, నాకు చేత కావడంలా, నాకు ఇది లేదు ఇది లేదు అంటే ఒకరిని ఇది చేసినట్లు కాదు ఫ్రెండ్స్. మన సొంత పనులు మనం చేసుకుంటే మనకు మనం వాకింగ్ చేసే అవసరం ఉండదు, మన బాడీ కూడా మన కంట్రోల్లో ఉంటుందని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మనం మంచిగా చక్కగా తినొచ్చు. ఇలా పనులు చేసుకుంటే కూడా ఆకలి అవుతుంది బాగా. ఎప్పటికప్పుడు పనులు చేసుకుంటూ ఉంటే మనకు ఆకలి అవుతుందండి, బాగా తినాలనిపిస్తుంది. లేకపోతే ఆకలి కాక కూడా ట్యాబ్లెట్లు వాడతారు ఇప్పుడు. అవునంటారా కాదంటారా? చాలామందికి అరుగుదల శక్తి, నాకు అర్ధ అరుగుదల శక్తి లేదులే, అంటే డైజెషన్ ప్రాబ్లం ఉంది నాకు. ఏమైనా మసాలా ఐటమ్స్, ఆయిల్ ఐటమ్స్ తింటే ఎంబడే తేంపులు వచ్చేస్తాయి నాకు. ఏమో అంటారు కదా, ఉన్నోడికి తిండి అరగదు, లేనోడికి తిండి దొరకదు అన్నట్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా కొందరు కొందరికి. చూడండి జల్లెడ ఇలా ఎంత మంచిగా ఎలా తిరుగుతున్నాయి చూడండి. ఈ జల్లెడకైతే మా పిల్లల పెళ్ళిళ్ళప్పుడు కలర్ వేయించామండి. అప్పుడు ఐదు మంది కూర్చొని ఇట్లా బియ్యం జల్లెడ పడతామండి. ఆ బియ్యం బొడ్డకి మొక్కేసి ఊదుబత్తీలు ముట్టించేసి పసుపు కుంకుమ ఇట్లా ఒక ఐదు మాటలు ఇట్లా వేసి స్టార్ట్ చేస్తారండి ఐదు మంది ముత్తైదువులు. పెళ్ళి అంటే స్టార్ట్ ఏం పని తెలుసా అండి? బియ్యం పట్టే జల్లెడ, జల్లెడ పట్టే పనే చేస్తారండి ఐదు మంది ముత్తైదువులు. బియ్యం చేసేసి అట్లా పక్కా పెట్టేసుకొని మిగతా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారనమాట. ముప్పై కేజీల బియ్యం పోసుకున్నాను ఫ్రెండ్స్. అయితే మొత్తం పడదాం అనుకున్నా కానీ మళ్ళీ నాకు ఏందో పని ఉంటే బయటికి వెళ్ళాను నేను. దగ్గర దగ్గర పదహైదు కేజీలు అయితే పట్టాను. అన్నీ ఒకటేసారి పడితే కూడా నా చెయ్యి సహకరించకపోవచ్చు.
నేను పట్టి కూడా ఇప్పటికి వారం రోజులు అయిందేమో అండి. వారం అయిందో వారం కాలేదు, ఫస్ట్ గురువారం అంటే ఆ వారం అయిపోయింది. ఇప్పుడు పెడుతున్నాను వీడియో. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వీలే కావడం లేదు నాకు. అలానే పెడదామంటే నా వీడియోలు మధ్యలో మధ్యలో అన్నీ కొంచెం రీసౌండ్స్ అవి ఇవి ఉంటాయని చెప్పేసి వద్దనుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా జల్లడ పట్టుకున్నాక చాటలో వేసుకొని చెరుక్కొని పట్టుకుంటే బియ్యము మొత్తం నూకలు పోయి చాలా నీట్గా అయితే ఉంటాయండి. ఆ కింద పడిన నూకలు కూడా అండి గాలిచ్చుకుంటామండి. గాలిచ్చుకొని అవి కూడా మంచిగా పుట్టుకూర పప్పులేకి, ఎల్లిపాయ కారంలేకి నూకల ఉప్మా టైప్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నూకల ఉప్మా మీకు తెలుసా అండి ఫ్రెండ్స్ అందరికీ? గాలిచ్చుకోవాలి ఫస్ట్, కింద పడిన నూకలు మొత్తం గాలించుకోవాలి. గాలించుకుంటే ఏమవుతుందంటే దానిలో రాళ్ళు గీళ్ళు ఏమన్నా ఉన్నా ఇంటికి వస్తాయి. గాలించుకోవడానికి వస్తుందండి మీకు? వాటర్లో వేసుకొని బియ్యం ఒక మన కంచూడ టైప్ ఉన్న గిన్నెతో తీసుకుని ఇట్లా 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 అనాలండి. నేను గాలిచ్చేది కూడా వీడియో పెట్టాను చూడండి, ఒక దాంట్లో నేను లాంగ్ వీడియో పెట్టాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తే తెలుస్తుంది మీకు. అంటే బియ్యం జల్లెడ పట్టుకోవడం వల్ల పైన బియ్యము నీట్గా వచ్చేస్తాయి మనకు, మళ్ళీ కింద నూకలు వచ్చేస్తాయి. ఆ నూకల వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఈ బియ్యం నీట్గా అయిపోతాయి మనకు, అన్ని రకాలుగా అన్నీ మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్ మనకైతే. అందుకోసమని చెప్తూ ఉన్నాను నేను. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగనే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. మీలో బియ్యం జల్లెడ పట్టడం తెలిసిన వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టైం ఎంత అవుతుందని చూస్తున్నాను, మధ్యాహ్నం పన్నెండున్నర అయింది. రెండు రోజులు అవుతుంది ఫ్రెండ్స్ నేనైతే లాంగ్ వీడియో పెట్టలేదు, ఈరోజు పెట్టాను. ఈ మధ్యలో కాస్త పనులు కుదరడం లేదు ఫ్రెండ్స్, అందుకోసమని పెట్టలేకపోతున్నాను. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శుభోదయం అండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇలా చెరిగిన బియ్యంలో అయితే మనము లవంగాలు, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ పోసి పెట్టుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చాట ఆ చాటలు మాకు గౌరీ నోములు ఉన్నాయి కదండి. గౌరీ నోములప్పుడు గౌరీ నోములప్పుడు మేము చాటలు పూజకు పెడతాం కదండి. ఆ పూజకు పెట్టడం వల్ల అవి కూడా బాగానే ఉన్నాయి. మెంతం పిండి వేసి పెట్టుకొని దానిని అలానే పెట్టుకుంటాము. ఇంకా అవి ప్రతి సంవత్సరం కొంటూ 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 ఉంటే పెయిన్ అవుతున్నాయి. ఏం చేయాలో అర్థం అవుతలేదు నాకైతే. ఎక్కువ అయితే ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎవరికైనా ఇవ్వచ్చా ఫ్రెండ్స్ ఎక్కువైతే అడిగిన వాళ్ళకి ఎవరికైనా? అంటే నోముల చాటలు కదా, మళ్ళీ తీసుకుంటారా, ఇవ్వచ్చా? మీరు పూర్తి వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. నోముల చాటలు అయితే ఇవ్వచ్చా ఇవ్వకూడదా తెలియదు. ఎందుకంటే అవి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం వరకు చాలా అవుతున్నాయి ఫ్రెండ్స్. లక్ష్మీదేవి కదా మన పొరక కానీ చాట కానీ, అవి ఒకరికి ఇవ్వచ్చా మనము, వాళ్ళు తీసుకోవచ్చా? కామెంట్ అంటే చేయండి ఫ్రెండ్స్ నాకు చూసిన వాళ్ళు. ఇప్పుడు ప్లాస్టిక్ చాటలు వచ్చాయి, కానీ ప్లాస్టిక్ చాటలు దీనిలంతా ఏవైనా ఓల్డ్ is gold అండి. ఆ అమ్మ వాళ్ళు ఇంకా వడ్లని దంచేవాళ్ళు తెలుసా, దంచి ఇస్రాయిలో ఇట్లా వేసుకొని పిండి పట్టుకునేవాళ్ళు, పోట్లు కొట్టేవారు. అంటే రోట్లోనే పోట్లు వేసి బియ్యం చేసుకునేవాళ్ళు. వాళ్ళు అందుకోసం అప్పుడు అంత గట్టిగా ఉన్నారు అసలు ఫ్రెండ్స్. అలాంటి తిండి తిని అలా వర్క్ చేసుకొని వాళ్ళు ప్రతి ఒక్కటి పండించినటివే, పొలంలో పండించినటివే, కొనుక్కొచ్చుకున్న అలా అనేటివే లేదు. ఏవైనా కానీ వడ్లు కానీ, జొన్నలు కానీ, తైదలు కానీ, సద్దలు కానీ, ప్రతి ఒక్క ఐటెం ఆకుకూరలతో సహా మందులు లేకుండా ఏం లేకుండా పండించుకునే వాళ్ళు అప్పుడు వాళ్ళు. ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ వచ్చిపోయాయండి. అన్నీ ఆరు నెలలకు పండేటివి మూడు నెలలకే పండుతున్నాయి. అలా పండినప్పుడు అవి కరెక్ట్ టయానికే వస్తేనే దాంట్లో టేస్ట్, దాంట్లో విలువ ఉంటుంది. ఇప్పుడు అన్నీ ఫాస్ట్గా చికెన్కి గాన కోడికి గాన ఇంజక్షన్ చేసి చికెన్ తయారు చేస్తలేరా? అది మూడు నెలలు ఆరు నెలల పెరిగే కోడిని నెల లోపలనే పెద్దగా చేస్తున్నారు. అలా పాపం అలా అయిపోతున్నాయి ప్రతి ఒక్కటి. పంటలైనా కానీ వస్తువులైనా కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు అన్నీ కల్తీ అండి. కల్తీ లోకం అయిపోయింది ఇప్పుడు. నేను కట్టుకున్న శారీ పేరు ఉండమ్మ బొట్టు పెడతాని నా లక్ష్మక్క చెప్పింది నాకు. ఉండమ్మ బొట్టు పెడతానే శారీ అంట. ఇది నేను పూజ టైంలో తీసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని అమ్మవారి పూజ చేస్తాం కదా మేము, ఆ టైంలో తీసుకున్నాము. అప్పుడు ఎక్కువ శాతం ఎల్లో, రెడ్, వేసుకునే వాళ్ళైతే వైట్, ఆకుపచ్చ కలర్ అయితే వేస్తారు ఫ్రెండ్స్. వేరే కలర్లు అయితే వేయరు. నిమ్మపండు కలర్ అలాంటి చీరలే వేస్తారు. అయితే నేను ఈ మ్యాంగో ఎల్లో తీసుకున్నాను. ఇంకా బాపనింటి ఎల్లమ్మని చేస్తామండి ఫస్ట్. ఫస్ట్ ఆమెకు వైట్ శారీ, తర్వాత బండారు వేసిన రోజు ఈ చీర, తర్వాత జమలమ్మ అప్పుడు ఒక చీర. జమలమ్మ అప్పుడు అయితే కొంచెం అంచున్న చీరని తీసుకుంటాం ఫ్రెండ్స్. ఆ రోజు ఉల్టా కొంగు వేసుకొని చేస్తామన్నమాట. జమలమ్మ అంటే తెలుసా ఫ్రెండ్స్? మా గద్వాల్లో ఉంటుంది జమలమ్మ తల్లి. మీరు విన్నారా? చాలా మహిమగల తల్లి. మనము మొక్కుకుంటే చాలండి, మన కష్టాలని నెరవేరుస్తుంది. మా ఇంటి విలవేలుపు, మా ఇంటి దేవత ఆమెనే. ఆమెను కొలుసుకుంటూ ఉంటాం మేము. ఇప్పుడైతే చేసేది ఉంది కానీ మా ఇంటి పరిస్థితులు అంతా తారుమారైపోయాయి. అమ్మవారిని అయితే చేసేది ఉంది, ఎప్పుడవుతుందో ఎప్పుడు లేదో ఏందో అర్థం అవడం లేదు మాకైతే. ఆమె ఎప్పుడు చేపించుకోవాలనుకొని అనుకుంటుందో అప్పుడే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మన చేతిలో అయితే ఏమీ లేదు కదా. అందరికీ thank you, నా వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. పూర్తి వీడియో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరేం వంటలు చేశారు? వంటలు స్టార్ట్ చేసుకున్నారా? నేనైతే మార్నింగ్ మార్నింగే లేచి ఫస్ట్ వాయిస్ వాయిస్ ఓవరే ఇస్తున్నాను. ఇంకా బెడ్ పైనుంచి కూడా దిగలేదండి. ఎందుకంటే కాసేపు ఉంటే స్కూల్ బెల్ స్టార్ట్ అవుతుంది, చెత్త బండి వాడు వస్తాడు, వేరే వేరే వాళ్ళంతా సౌండ్ సౌండ్లు వస్తాయి. మాకు ఇక్కడ ఓపెన్ ప్లేస్ కనుక అన్ని రీసౌండ్లే వినబడతాయి ఫ్రెండ్స్. అందుకోసమని మార్నింగ్ లేచినంబడే ఏదో ఒక గొంతు బొంగురు గొంతున్నా టింగర్ గొంతున్నా అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోని ప్రతి ఒక్కరు చూస్తూ సపోర్ట్ చేయండి. Bye friends.